హాయ్ అండి, welcome back to Kavya Nukala channel. So ఇక్కడ ఆల్రెడీ నేను ఒక పార్ట్ 1 వీడియో Ramoji Film City గురించి అంతా డీటెయిల్డ్గా చెప్పాను కదా. ఒకసారి ఈ వీడియో కన్నా ముందు ఆ వీడియోను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియోని చూస్తే మీకు అంత క్లారిటీగా అర్థమవుతుంది. సో ఈరోజు ఇది డే ఫస్ట్ అండి. మేము Ramoji Film City ఎంట్రన్స్కి వెళ్ళినప్పుడు ఇలా ఉంది ఎంట్రన్స్. ఇక్కడ పక్కకే ఒకటి టిఫిన్ సెంటర్ అనేది ఉంది, అంటే అది ఒక్కటే ఉంది అటు సైడ్. ఇక ఇంకొకటి వెళ్ళాలి అంటే పక్క రోడ్డు దాటాలి. సో అందుకే అక్కడే ఉన్న టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసాము, చాలా బాగుంది. నేను వడ అండ్ దోశ తిన్నాను, మా ఫ్రెండ్స్ వాళ్ళకి కావాల్సిన టిఫిన్స్ తిన్నారు. సో ఒక్కొక్క టిఫిన్ మ్యాక్సిమం 40-50 పడింది. నేను వడ అండ్ దోశ రెండు తిన్నాను కాబట్టి నాకు 60 are 70 rupees పడింది. అండ్ ఒక మంచి టీతో ఎండ్ చేసాము అక్కడ టిఫిన్. సో ఇక్కడ స్టార్ట్ అయ్యగానే ఎంట్రన్స్లో మంచిగా ఓల్డెన్ డేస్లో ఉన్న మెమరీస్ అన్నీ ఉన్నాయి కదండి, అంటే ఓల్డెన్ డేస్లో ఉన్న మూవీస్ అన్నీ అవన్నీ మంచిగా ఇట్లా ఎంట్రన్స్ నుండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అక్కడక్కడక్కడ ఇలాంటివన్నీ పెట్టారు. 1940 అండ్ 1960s అనేసి ఇలా మంచిగా పోస్టర్స్ లాగా పెట్టేశారు, చాలా బాగుంది. ఎంట్రన్స్ వే నియర్లీ 500 మీటర్స్ ఉంటుంది పక్కా. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి, అంటే లోపల అదంతా ఎంట్రన్స్. ఇక్కడ నుంచి అసలు లోపలికి ఎలా వెళ్ళాలి అనేది స్టార్ట్ అవుతుంది. ఇటు సైడ్ అంతా డ్రామా కంపెనీ అనేసి ఉంటుంది కదండి, అంటే అప్పుడప్పుడు మనం మూవీస్లలో చూస్తాము Ramoji Film Cityలో ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని వినడం మాత్రమే. బట్ ఫస్ట్ టైం నేను అవన్నీ చూసేసరికి అసలు నిజంగానే భలే అనిపించింది. సో ఇక్కడ ఫ్లవర్ డెకరేషన్ కానీ అక్కడ ఫ్లవర్ సెలెక్షన్స్ కానీ ఎంత బాగా ఉన్నాయో, మంచి మంచి ఫ్లవర్స్ని తీసేసుకున్నారు ప్లాంట్స్కి. సో ఇది ఎంట్రన్స్, అంటే ఇది మనము టికెట్ కౌంటర్ దగ్గర ఉన్న ఎంట్రన్స్. సో ఇదంతా టికెట్స్ మనం తీసుకునే ప్లేసు. ఇందులో ఈ ర్యాక్లో మాత్రం నేను ఫస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదండి, అంటే మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి అనే పాంప్లెంట్స్ అవన్నీ అందులో డీటెయిల్డ్గా ఇచ్చారు. సో ఇక్కడ టేస్టీ బైట్స్ అంటే ఫుడ్ అనేది ఇక్కడ మాత్రం ఎక్కడైనా దొరుకుతుంది. అంటే మనం లోపలికి వెళ్ళాక అక్కడక్కడ చూసే ప్లేసెస్ దగ్గరికి వెళ్ళాక కానీ ఫుడ్ దొరుకుతుంది. సో ఇక్కడ మ్యూజిషియన్ చూసారా ఎంత బాగా ప్లే చేస్తున్నాడో, అంటే ఈ ఇన్స్ట్రుమెంట్ నేమ్ అయితే నాకు తెలీదు, బట్ చాలా బాగా ఏదో పాత పాత మూవీస్లలో లేకపోతే ఇప్పుడు న్యూగా వచ్చిన ట్రెండీ మూవీస్లలో ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటున్నారు. So same as it is అలానే అనిపించింది, బాగుండింది మ్యూజిక్ మాత్రం. సో ఎప్పుడైతే మనం టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకుంటామో మనకి ఒక badge and ticket and next ఇప్పుడు చూపించిన పాంప్లెంట్ ఇచ్చేస్తారు. అంటే డీటెయిల్డ్గా ఎక్కడికి వెళ్ళాలని చూపించడానికి ఒక పాంప్లెంట్ అండ్ ఒక రెడ్ స్టిక్కర్ ఇస్తారు, అది మన డ్రెస్కి పెట్టేసుకోవాలి. అది పోతుందన్న భయం ఏం అక్కర్లేదు, అది పోయినా పర్వాలేదు, బట్ టికెట్స్ మాత్రం కంపల్సరీ దాపెట్టేసుకోవాలి. సో ఇలా ఉంటుంది టికెట్స్. తర్వాత మనల్ని లోపలికి ఇలా అలో చేసేస్తారు. సో ఇక్కడ నుంచి మనము లగేజ్ లేకపోతే డ్రెస్ ఏమైనా చేంజ్ చేసుకోవాలనుకున్నా, ఒకవేళ కంఫర్ట్ లేకున్నా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, వాష్రూమ్స్కి వెళ్ళాలి అని అనుకుంటే ఇదిగో ఇక్కడ ఇప్పుడు నేను చూపించే ప్లేస్లోకి కొంచెం లెఫ్ట్ సైడ్ అనేది కార్నర్కి వెళ్తే మనకు బ్యాగ్స్ స్టోర్ చేసుకునే ప్లేస్ ఉంటుంది. అండ్ దానికి లెఫ్ట్ సైడ్ మనకి వాష్రూమ్ యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. బ్యాగ్ స్టోర్ చేసే దగ్గర ఈచ్ బ్యాగ్ 20 రూపీస్ అయితే కంపల్సరీ తీసుకుంటారు. అలా వెళ్తుంటే left side tiffin centre, I mean టిఫిన్కి ఎంత కాస్ట్ అవుతుంది అని, అండ్ వాటర్ అవైలబుల్ మాత్రం లెఫ్ట్ సైడ్కి మంచిగా ఉంటుంది, సఫిషియెంట్గా దొరుకుతుంది. మంచిగా అనిపించింది ఈ విషయంలో మాత్రం. అంటే ఫుడ్ లేకున్నా ఒక రోజు అయినా ఆగొచ్చేమో కానీ వాటర్, వాష్రూమ్స్ అనేటివి మనకు లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. బట్ ఇక్కడ అసలు అలాంటి భయమే లేదు, చాలా క్లీన్గా ఉన్నాయి. ఎక్కడంటే అక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి అండ్ వాటర్ ఉన్నాయి. ఫుడ్ కానీ ఎక్కడంటే అక్కడ ఉంది. కాకపోతే ఫుడ్ ఒకటి మాత్రం కొనుక్కోవాల్సి వచ్చింది. ఇక్కడ మినీ మినీ షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అంటే క్యాప్స్ అసలు చాలా బాగున్నాయి. కాకపోతే ఇక్కడ ఫొటోస్ మాత్రం తీసుకొని ఇస్తలేదు అండ్ వీడియోస్ కానీ తీసుకొని ఇస్తలేదు. నేను తెలియకుండా చాలానే ట్రై చేశాను. ఇక్కడ మిర్రర్లో కానీ నేను ఒక వీడియో తీసుకోవడానికి ట్రై చేశాను, బట్
తీసుకునే మిర్రర్కి అడ్డొచ్చేసింది. నాకు భలే నవ్వు వచ్చింది.
తీసుకొనివ్వద్దు కాబట్టి తీసుకొనివ్వకుండా చాలా కాషన్గా ఉన్నారు. సో చిన్న చిన్న ఐటమ్స్ అండ్ ఎంత క్యూట్గా ఉన్నాయి. హోమ్ డెకోర్ ఐటమ్స్ మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి. కాకపోతే నాకు ఏమనిపించిందంటే మనకు బయట ఆన్లైన్లో అట్లా దొరికే వాటికంటే ఇక్కడ కాస్ట్ అనేది చాలా ఎక్కువగా అనిపించింది. అండ్ ఇక్కడ ఇయర్ రింగ్స్ అండ్ ముత్యాలు అంటే పెరల్స్ అంటాం కదండి, అవి కానీ ఉన్నాయి. అంటే కాస్ట్ ఇవి రియల్ ముత్యాలు, అందుకే కాస్ట్ కానీ చాలానే ఉన్నాయి. అండ్ స్లింగ్ బ్యాగ్స్ అండ్ అసలు దొరకని ఐటమ్ అంటూనే లేదు. కాకపోతే ఇక్కడ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు మాత్రం ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే వాళ్ళు నాకు అది కొనివ్వండి ఇది కొనివ్వండి అనేసి మారం చేస్తారు. సో అలాంటి పేరెంట్స్ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. సో ఇక్కడ మేము ఎప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నామో అక్కడ రెడ్ కలర్ స్టిక్కర్ కనిపిస్తుంది కదండి. సో ఆ రెడ్ కలర్ స్టిక్కర్ అనేది కంపల్సరీ పెట్టేసుకోవాలి. ఇక్కడ పూజ మేడం కానీ హాయ్ చెప్తున్నారు అండ్ ప్రత్యూష మేడం, వీళ్ళందరూ రెడీ అయిపోయారు. ఇక ఎంటర్ the dragon అన్నట్టుగా అన్నీ చూసేద్దాము అనేసి సో మంచిగా చక్కగా రెడీ అయిపోయాము. కాకపోతే ఇక్కడ షవర్ అంటే వాటర్ అనేది ఇప్పుడు ఎండాకాలం కదండి, అంటే వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే అక్కడ ఒక కూల్ ఎయిర్ లాగా రిలీజ్ చేస్తున్నారు. ఎంత బాగుందంటే అసలు ఆ ఎయిర్కి అక్కడ ఉన్న మ్యూజిక్కి నాకు డ్యాన్స్ చేయాలనిపించింది. అంటే అందుకే 2 స్టెప్స్ వేసాను. సో ఇలా మనం ఎంట్రన్స్కి వెళ్ళాలి. ఇక్కడ ఫుడ్ మాత్రం అలో లేదండి, వాటర్ బాటిల్స్ మాత్రమే అలో చేస్తున్నారు. సో ఇక్కడ మాకు టికెట్ ఎంత పడింది అని అంటే 1711 రూపీస్, అంటే 1711 రూపాయలు పడింది. అండ్ నెక్స్ట్ ఫుడ్ మాత్రం కొనుక్కోవాల్సిందే అక్కడ.
కాకపోతే ఫుడ్ కాస్ట్ మాత్రం చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఫుడ్ కాస్ట్ మాత్రం చాలా ఘోరంగా అనిపించింది. సో అది కానీ చెప్తాను మీకు. సో ఇలా పాంప్లెంట్ ఇస్తారు, సో మనం ఎంటర్ అయిపోవాలి. సో ఇక్కడ బస్సెస్ అవైలబుల్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. అంటే ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక టెన్షన్ అయితే లేదు, నడవాలి అన్న టెన్షన్ అయితే లేదు. బస్సెస్ ఎక్కడికంటే అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అంటే తిరుపతిలో కనిపిస్తాయి కదా buses, same as it is అలానే ఇక్కడ కానీ ఉన్నాయి. సో ఎక్కడికి వెళ్ళాలన్నా ట్రావెలింగ్ అనేది, ట్రావెల్ చేయాలి అంటే మాత్రం బస్ అవైలబుల్గా ఉంది. ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అన్నీ కంఫర్ట్గా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో కాబట్టి ఒకవేళ మీకు Ramoji Film City విజిట్ చేయాలని కోరిక ఉంటే కంపల్సరీ రండి. అసలు ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళైనా భయపడాల్సిన పని లేదు. వీడియో మీకు మంచి ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే, నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel and thanks for watching this video and bye bye.